ఎంత ఎడ్డి వాడు వినవమ్మా లక్ష్మీదేవి, ఎంత గుడ్డి వాడు వినవమ్మా లక్ష్మీదేవి. ఎంత ఎడ్డి వాడు వినవు ఏమి తెల్లక పుట్టినాడు, ఎంత ఎడ్డి వాడు వినవు ఏమి తెల్లక పుట్టినాడు. అవనిలో జగమంత నీవు ఆదిశక్తి వైతివమ్మ, ఎంత జడ్డి వాడు వినవమ్మా లక్ష్మీదేవి, ఎంత గుడ్డి వాడు వినవమ్మా లక్ష్మీదేవి. కట్టబోతే పట్టలేదమ్మా శివశంకరునికి, చుట్టబోతే పాగలేదమ్మా శివశంకరునికి. కట్టినాడు పులి చర్మము చుట్టినాడు తలకొప్పు, కట్టినాడు పులి చర్మము చుట్టినాడు తలకొప్పు, పెట్టినాడు పీది భస్మం వేసినాడు రుద్రాక్షమాల. ఎంత ఎడ్డి వాడు వినవమ్మా లక్ష్మీదేవి, ఎంత గుడ్డి వాడు వినవమ్మా లక్ష్మీదేవి, ఎంత ఎడ్డి వాడు వినవమ్మా. కూసుండబోతే పీట లేదమ్మా శివశంకరునికి, ఎక్కబోతే సొమ్ము లేదమ్మా. ఎక్కినాడు కూసుండబోతే పీట లేదమ్మా శివశంకరునికి, ఎక్కబోతే సొమ్ము లేదమ్మా శివశంకరునికి. అక్కడిక్కడ చూసినాడు వెక్కినాడు వెండికొండ, అక్కడిక్కడ చూసినాడు వెక్కినాడు వెండికొండ. కొండ మీద గుండు చూసేనా శివశంకరునికి, గుండు మీద నివసించేనా శివశంకరుడు, గుండు మీద నివసించేనా. నందివాహమెక్కినాడు నాగలోకమెళ్ళినాడు, నందివాహమెక్కినాడు నాగలోకమెళ్ళినాడు, నాగలోకమెళ్ళినాడు నాటికంబే సలిపినాడు. ఎంత ఎడ్డి వాడు వినవమ్మా లక్ష్మీదేవి, ఎంత గుడ్డి వాడు వినవమ్మా లక్ష్మీదేవి, ఎంత ఎడ్డి వాడు వినవమ్మా.
అది వద్దు.